హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. సో ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అదేంటో తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్లో ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక్క లైక్ ఇవ్వండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇన్ని రోజులు కొన్ని రోజులు నా హెల్త్ బాగాలేదు, కొన్ని రోజులు ఎలక్షన్స్ కదా, అది అయిపోయిన దాకా వాళ్ళు ఎట్లాగూ ఏ ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేయరు, ఎట్లాగూ ఇల్లులు ఇవ్వరు అని చెప్పేసి నేను వీడియో చేయడం అయితే ఆపేశాను అనమాట. సో ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలాగో వాళ్ళ పార్టీయే గెలిచింది కాబట్టి, నవీన్ యాదవ్ గారే గెలిచారు కాబట్టి ఇక్కడ జూబ్లీ హిల్స్లో కూడా. సో ఇప్పుడు పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. వాళ్ళు ముందే చెప్పారు, మేము చెప్పినవన్నీ చెయ్యాలంటే మా పార్టీ గెలిస్తేనే చేస్తాము అని చెప్పేసి ముందుగా స్వీట్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది అయిపోయిన వెంటనే వీళ్ళైతే పనులు ఫాస్ట్గా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఫస్ట్ డబల్ బెడ్రూమ్ ఇండ్ల మీదనే ఫోకస్ పెట్టారనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, నల్గొండ ఎక్కడెక్కడైతే ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయో అక్కడ అన్నిట్లలో డిస్ట్రిబ్యూషన్కి అయితే సిద్ధం చేస్తున్నారనమాట. సో పాత పద్ధతిలోనే లక్కీ డ్రా వైజ్గానే తీద్దాము అని చెప్పేసి ఎవరెవరైతే ఇంతకు ముందుకు దరఖాస్తు చేసుకొని ఉన్నారో వాళ్ళకే ఇచ్చేద్దాము, అందులోనే ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళని పిక్ చేసి మనం అనౌన్స్ చేయాలి ఈ మంత్ ఎండింగ్ లోపల అని చెప్తున్నారనమాట. చూడండి క్లియర్గా మ్యాటర్ ఏంటో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నల్గొండలో అనమాట, పూర్తయిన డబల్ బెడ్రూమ్లు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ మనం పంపిణీ చేయాలి, నెలాఖరు లోపల అయితే లిస్ట్ రెడీ కావాలి అని చెప్పేసి ఆ జిల్లా కలెక్టర్ అయితే ఆ కింది వాళ్ళకైతే తహసీల్దార్ అయితే ఎవరైతే ఉన్నారో ఆర్డీఓలు వీళ్ళందరికైతే వాళ్ళతో మీటింగ్ జరిపి వాళ్ళకైతే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం పూర్తయిన డబల్ బెడ్రూమ్ ఇళ్లను పారదర్శకంగా పంపిణీ చేయాలన్నారు. అయితే బుధవారం నాటికి లబ్ధిదారుల జాబితాను రూపొందించాలని, శుక్రవారం లాటరీ ద్వారా ఎంపిక చేయాలని చెప్పారనమాట. ఇప్పుడు కమింగ్ ఫ్రైడే అయితే ఇలా మనం చేయాలి, ఆ తర్వాత ఎప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయాలనేది కూడా మనం డిసైడ్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో అనమాట. సో గ్రేటర్లో ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు ఒక్కొక్క సెగ్మెంట్లో మూడు వేల ఐదు వందల మంది చొప్పున అర్హులను ఎంపిక చేయాలని సర్కారు భావిస్తున్నది. మొదటి విడతలో ఎనభై నాలుగు వేల మందికి ఇండ్లు కేటాయించనుంది. ముందుగా సొంత జాగా ఉన్న వారికి ప్రాధాన్యం ఇవ్వనున్నారు, ఇచ్చారు కూడా. అలాగే గ్రేటర్లో ఇంకా ఖాళీగా ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. అన్ని చోట్ల కలిపి ఇంకా నాలుగు వేల డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీగా ఉన్నట్లు అధికారులు గుర్తించారనమాట. సో ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్లోనే అది ఎక్కడెక్కడ అంటే క్లియర్గా ఇచ్చారు చూడండి. ఇందులో హైదరాబాద్ జిల్లాలో పద్నాలుగు వందలు, సంగారెడ్డిలో ఎనిమిది వందల రెండు, మేడ్చల్ మల్కాజ్గిరిలో వెయ్యి నలభై మూడు అండ్ రంగారెడ్డిలో ఎనిమిది వందల ఇండ్లు ఉన్నాయన్నమాట. గతంలో వచ్చిన దరఖాస్తులో నుంచే గతంలో వచ్చిన దరఖాస్తులో నుంచే అర్హులకి వీటిని ఇచ్చేలా ప్రక్రియ మొదలు పెట్టాలని ఆయా జిల్లా కలెక్టర్లకు అయితే ఆదేశాలు అందాయి. అర్థమైంది కదా. సో క్లియర్గా అయితే ఈ మంత్ ఎండింగ్ లోపల అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు. ఇప్పుడు నేను చెప్పినట్టు సంగారెడ్డి, రంగారెడ్డి, మల్కాజ్గిరి, నల్గొండ అయితే ఇంకా వికారాబాద్లో. సో వికారాబాద్లో ఏమైనా అనౌన్స్మెంట్ వచ్చిందనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. నెక్స్ట్ వికారాబాద్లో సొంత స్థలం లేని అర్హులైన నిరుపేద లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించేందుకు చర్యలు తీసుకోవాలని గృహ నిర్మాణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పివి గౌతమ్ తెలిపారు. సో గురువారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పురోగతి, డబుల్ బెడ్రూమ్ల కేటాయింపులు తదితర అంశాలపై ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు, హౌసింగ్ ఇంజనీర్లు, విద్యుత్ శాఖ అధికారులతో గృహ నిర్మాణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పివి గౌతమ్, జిల్లా కలెక్టర్ పివి గౌతమ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఇండ్లు కలిగి ఉండడం ఆత్మగౌరవానికి సంబంధించిందని చెప్పారనమాట. సో అలాగే ఎవరెవరికైతే డబల్ బెడ్రూమ్ ఇండ్లు లేవో, ఎప్పుడు కంప్లీట్ అయినాయి కానీ పెండింగ్లో ఉన్నవి కానీ కంప్లీట్ ఇచ్చారు చూడండి. జిల్లాలో ఇప్పటికీ పూర్తయిన నిర్మాణం పూర్తయినా లేకుంటే నిర్మాణంలో ఉన్న డబల్ బెడ్రూమ్లను పూర్తిగా స్వంత స్థలం లేని వారికి అర్హులైన లబ్ధిదారులకు కేటాయించాలని ఆయన అధికారులకు సూచించారనమాట. సో అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే ఆల్మోస్ట్ ఈ మంత్ లోపల అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఇంతవరకు అయితే జూబ్లీ హిల్స్లో ఆ బై ఎలక్షన్స్ గురించే వాళ్ళు పెండింగ్లో పెట్టారనమాట. సో వస్తుందా రాదా అని ఆ టెన్షన్తోనే ఆపేయడం జరిగింది. సో ఇప్పుడైతే ఖచ్చితంగా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. అన్ని డిస్టిక్ల వాళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. మళ్ళీ పాత పద్ధతిలోనే లాటరీ ద్వారానైతే ఎంపిక చేయాలని చెప్పేసి అయితే డిసైడ్ చేశారు. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.